హాయ్ అందరికీ నమస్కారం. Welcome to PM collections and blogs అండి. ఇవాళ రెసిపీ వచ్చేసరికి స్వచ్ఛమైన జున్ను అండి. ఫస్ట్ మొదటిగా ఇది ఈ విధంగా మనం ఫస్టే పాలు నేను తీసుకుంది. ఈ పాలల్లో నేను 2 యాలకులు వేసుకున్నాను. అలాగే ఒక అర స్పూను మిరియాల పౌడరు, ఒక హాఫ్ స్పూను సాల్ట్ తీసుకోవాలండి. తీసుకొని మిక్స్ చేసుకోవాలి మొత్తం కూడా. నెక్స్ట్ మనకి రుచికి సరిపడా బెల్లం తీసుకోవాలండి. దీనికి బెల్లం బాగానే పడుతుందండి. నేనైతే ఒక 250 గ్రామ్స్ వరకు తీసుకున్నాను. మీకు రుచికి సరిపడా మీరు తీసుకోండి. సో నేను ఇది ఫస్ట్ డే పాలు కాబట్టి నేను జున్ను కేక్ చేయాలని చేస్తున్నాను. ఫస్ట్ ఒక పెద్ద అంటే ఆ గిన్నెకి మనం మంచిగా సెట్ అయ్యే విధంగా కుక్ చేసుకునే విధంగా ఇంకో గిన్నె నీళ్ళతో పెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని వెడల్పాటి గిన్నెలో నీళ్లు తీసుకోవాలండి. ఈ నీళ్లు తీసుకున్న తర్వాత మనం ముందుగా సిద్ధం చేసుకున్నాం కదా జున్ను కేక్ కోసం, అదంతా మిశ్రమాన్ని అంతా కూడా ఒక దాంట్లో పోసుకున్నాం కదండి. సో దాన్ని జాగ్రత్తగా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, చూడండి, అలా మంచిగా పెట్టుకోవాలి. సో పైన మనం పెట్టుకున్న తర్వాత పైన మనం మూత పెట్టుకోవడమే అండి. ఇవి మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. నేను ఒకసారి స్పూన్తో తిప్పేస్తున్నాను, ఎందుకంటే అడుగున మనకి బెల్లం అనేది కరగదు కదా. సో మనం అంటే మొత్తం మనం వేసినవన్నీ కూడా కలవాలని చెప్పేసి మొత్తం కలుపుకుంటున్నాను. ఇప్పుడు మంచిగా మూత పెట్టేసుకోవడమేనండి. నేను చాలా రోజుల తర్వాత ఈ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే నాకు చికెన్ గున్యా ఫీవర్ వచ్చేసింది. సో మచ్ పెయిన్స్ అండి, లెగ్స్ జాయింట్స్ అన్ని జాయింట్స్ పెయిన్స్ వచ్చేసాయి. సో వీడియో అందుకే తీసి పెట్టలేదు. ఇలా కవర్ చేసుకోవాలండి మూతతో. కవర్ చేసుకొని మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. నాకైతే సౌండ్ అయితే మామూలుగా రాలేదు. నేను వీడియోలో పెడదాం అనుకున్నా కానీ మిస్ అయింది. చూస్తున్నారు. మళ్ళీ ఒకసారి మనం అదంతా హీట్ కొంచెం బాయిల్ అవుతున్న టైంలో మళ్ళీ ఒకసారి తిప్పేసుకోండి, ఎందుకంటే అడుగుని మొత్తం అట్లనే ఒక దగ్గరే ఉండిపోతాయి, మొత్తానికి కలవదు కాబట్టి మళ్ళీ ఒకసారి తిప్పేసుకొని పెట్టేసుకోవడమేనండి. ఒక బెల్లం కరిగిపోతుంది. సో మళ్ళీ ఒకసారి తిప్పేసుకొని మంచిగా పెట్టేసుకోవడమే. వాటర్ క్వాంటిటీ అనేది చెక్ చేసుకోవాలండి, ఎందుకంటే మనం పెట్టినప్పుడు అది బాయిల్ అయ్యేటప్పుడు ఇందులోకి వెళ్ళిపోతాయి వాటర్. అలా కాకుండా క్వాంటిటీ అనేది చూసుకొని చెక్ చేసుకోండి. సో అయిపోయింది కేక్ అనేది, జున్ను కేక్. చూడండి, నేను స్పూన్తో టెస్ట్ చేసి మీకు చూపిస్తున్నాను ఎంత మంచిగా వచ్చేసిందో, ఎంత బాగా వచ్చేసిందో కేక్.
స్పూన్ పెట్టేసి గుచ్చుతున్నానండి. ఇది చాలా మంచిదండి. ఫస్ట్ డే కదా, ఇందులో చాలా ఫ్యాట్ లెవెల్స్ ఉంటాయి. ఇది జున్ను చాలా మంచిదండి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా చాలా మంచిది. ఎక్కడ దొరికినా ప్యూర్ జున్ను తినేసేయండి. చూడండి, ఎక్కడ కూడా మనకి పాలనేది అంటలేదు స్పూన్కి. సో రెడీ అయిపోయింది. చూడండి ఎంత మంచిగా వచ్చేసిందో. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని, స్టవ్ ఆఫ్ చేసేసుకొని తీసేసుకోవడమేనండి జున్ను కేక్ని. ఇదిగోండి ఎంత గట్టిగా వచ్చిందో, ఎంత స్ట్రాంగ్గా ఉందో చూడండి. అసలు ఏం అంటట్లేదు నాకు. సో మనం దీన్ని తీసేద్దాం. జాగ్రత్తగా తీసుకోవాలి, లేకపోతే షేప్ అవుట్ అవుతుంది. సో జాగ్రత్తగా తీసుకోండి. నేనైతే కొంచెం బలాన్ని ఉపయోగించా. నా చేతులు మామూలు పెయిన్స్ లేవండి, అది అంటుంటే ఫీవర్ వచ్చింది కదా. సో ఇంత ఫైనల్ ఇంత చేశాను కదా, నేనైతే తినకూడదు జున్నుని. చూడండి ఎంత బాగా వచ్చిందో, చూస్తున్నారుగా. ఒక పీస్ కట్ చేసి చూపిస్తానండి ఎంత బాగా వచ్చిందో. అది బెల్లం అన్నమాట. సో అట్లా అడుగున ఇది నేను అడుగున పెట్టి చూపిస్తున్నాను మీకు. తర్వాతది కూడా చూపిస్తానండి. స్టార్టింగ్లో ఉంది కదా పిక్, అదేనమాట. So please subscribe my channel. స్వచ్ఛమైన జున్ను చాలా చాలా బాగుంటుంది. ఇలా మీరు ఒక 3-4 డేస్ అయినా తినొచ్చండి. ఇట్లా మనం పీసెస్ లెక్క చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3-4 డేస్ అయినా బాగుంటుంది. ఇది చాలా healthy food. Thank you for watching. Please subscribe my channel. చూడండి ఎలా తీసి చూపిస్తున్నాను, బాగుంది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జున్ను కేక్ రెడీ. ఇంత చేసినా నేనైతే తినకూడదండి. I missed it. Thank you for watching.